కార్యకర్తలు
బీజేపీ కొద్దిగా ఇబ్బంది పడుతుందేమో కూటమిలోని. విష్ణుకుమార్ రాజు గారు మీ పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడరు, ఆయన మాట్లాడితే అప్పుడప్పుడు అసెంబ్లీలో అక్కడ మాట్లాడడం చూస్తున్నాం. ఏమన్నా ఇబ్బంది ఉందా?
అంటే ఏమని మాట్లాడారు?
ప్రభుత్వంలో మా మాట నడవట్లేదు, మేము ఒక థర్డ్ గ్రేడ్ సిటిజన్స్ లాగా అయిపోయాము ఆయన మాట్లాడేవి. నిన్న మొన్న ఆదాని సెంటర్ విషయంలో కూడా మాకు రావాల్సిన క్రెడిట్ రావట్లేదు, దానివల్ల అసలు ఉపయోగం లేదు, 200-300 ఉద్యోగాలు వస్తాయి ఆయన మాట్లాడు.
దీనికి రకరకాల కారణాలు ఉన్నాయండి. ఒకటి, కార్యకర్తలు నాయకుల్లో ఉన్నటువంటి కొంత రకమైనటువంటి అభిప్రాయం ఉంటుంది, అంటే ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉంది.
అన్రెస్ట్ ఉందా? అన్రెస్ట్
అలా ఇప్పుడు కూటమిలో ఉన్నాం అంటే మూడు కలిసి ఉన్నాయి. మామూలుగా రాష్ట్రం ఎటువంటి పరిస్థితి ఉందో మనకు తెలిసిందే. కానీ ఇక్కడ మనం చూడాలి ఏంటంటే నరేంద్ర మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అంటే కూటమి దీంతో చాలా సత్సంబంధాలతో ఉన్నాయి, చాలా బాగుంది. మేము నిన్న చెప్పినట్టుగా లక్షల కోట్లు రాష్ట్రానికి ఇస్తున్నాము, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతోంది, ఈక్వేషన్ చాలా బాగుంది. కింద స్థాయిలోకి వచ్చేటప్పటికి ఎమ్మెల్యేల స్థాయి కానివ్వండి, ఇంకా కొంచెం కింద జిల్లా అధ్యక్షుల స్థాయి, ఇంకా అలా వెళ్ళినప్పుడు సహజంగా కొన్ని కొన్ని చోట్ల అందరిది ఒకే మైండ్ సెట్ ఉండదుగా. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కలుసున్నట్టుగా కింద ఆ రెండు పార్టీల వాళ్ళు ఖచ్చితంగా అంతే జెల్ అయి ఉండాలని లేదు, కొద్దిగా అభిప్రాయ భేదాలు ఉండొచ్చు.
డెఫినెట్గా హానెస్ట్లీ
లేదా బీజేపీ టీడీపీ పైన ఇప్పుడు పైన ఉన్నట్టుగా కింద అలా కొంచెం కొద్దిగా అభిప్రాయ భేదాలు వచ్చి ఉండొచ్చు. కానీ ఓవరాల్గా ఏంటంటే స్పిరిట్ మనం చూస్తే ఒక దృఢ సంకల్పంతో కూటమి ఉంటేనే మరొక 15-20 సంవత్సరాలు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది కూటమి నాయకులకి అందరికీ తెలుసు, ప్రజలకి తెలుసు. ఈ అభిప్రాయ భేదాలు రావడం కూడా నేను పెద్ద తప్పు అని కూడా అనట్లేదు. ఎందుకంటే మనుషులు కింద పని చేస్తున్నప్పుడు ఒక్కోసారి అక్కడున్న పరిస్థితిని బట్టి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు వెలుబుచ్చొచ్చు, బాధనైనా మంచైనా, దానేం తప్పు పట్టక్కర్లా.
అవసరం లేదు.
కానీ మనం పరిష్కరించుకునే విధానంలో ఉంటుంది. ఆ రకంగా ఉందండి.
ఉందా ప్రయత్నం?
అలా వేస్తున్నారు, వేశారు, ఏ పార్టీ వాళ్ళు వేసుకున్నారు, మూడు పార్టీలని అంటే జరుగుతోంది.
సమన్వయ కమిటీలు అన్నారు, ఏమైపోయినాయో తెలియట్లేదన్నారు.
విష్ణుకుమార్ రాజు గారు లాంటి వాళ్ళు కొన్నిసార్లు అలాగే మాట్లాడినప్పుడు కూడా వారి ఉద్దేశం ఏంటంటే, కొన్నిసార్లు అదే చెప్తున్నాను కదా, కొంతమంది మా నాయకులు కూడా అంటున్నారు ఇప్పుడు ఎందుకు అంటే వేరే విధంగానే కాదు, కానీ గూగుల్దే ఇప్పుడు లేటెస్ట్ ఇందా చెప్పినట్టుగా గూగుల్ సరే రాష్ట్ర నాయకత్వంతో ఇప్పుడు వారికి ఉన్నటువంటి ఇది అనుకోండి, విశాఖకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ అనుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనుకోండి వచ్చింది, సరే బాగానే ఉంది. కానీ సాక్షాత్తు సుందర్ పిచ్చయ్య గారే ప్రధానమంత్రి డేటా సెంటర్ విజన్ ఆయన మాట్లాడారు, మేము చాలా బాగా ఇంటరాక్షన్ అయింది. అసలు దీనికంటే ముందు ఎఫ్డిఐలు గతంలో ఎప్పుడూ లేని పోలిస్తే ఇప్పుడు $876 మిలియన్ బిలియన్ డాలర్ లేదు, ఎఫ్డిఐలు చాలా బాగా పెరిగినాయి. ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలు మన రాష్ట్రానికైనా దేశంలోకి రావాలంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము కంటిన్యూస్గా తీసుకొస్తున్నటువంటి రిఫార్మ్స్.